జీవితంలో విజయం సాధించాలంటే చాణక్య చెప్పిన ఈ 4 విషయాలని మరచిపోకండి. కోపాన్ని వదిలిపెట్టండి. కోపాన్ని వదిలిపెడితే పనులు పూర్తవుతాయి. కోపం ఉండడం వలన మీ పనులు చెడిపోతాయి. మానసిక ఒత్తిడి పెరుగుతుంది. అలానే కోపం కారణంగా ఇతరులతో మంచి రిలేషన్షిప్ ఉండదు. ఇతరులతో మంచి రిలేషన్ పక్కా ఉండాలి. ఇతరులతో మంచి రిలేషన్షిప్ ఎప్పుడూ ఉండేలా చూడండి. విజయానికి ఇది మొదటి మెట్టు అవుతుంది. ఇతరులతో ఆప్యాయంగా ఉంటే వాళ్ళు మనల్ని ఆదరిస్తారు, ఆనందంగా ఉండొచ్చు. విజయం కూడా మీ వెంట ఉంటుంది. వాదన పనికిరాదు. మూర్ఖులతో వాదించడం మంచిది కాదు. వాదిస్తే సమయం వృధా అవుతుంది, అలానే మీ శక్తి కూడా వృధా అవుతుంది. కాబట్టి వాదించొద్దు. సహాయం చేయండి. నలుగురికి ఉపకారం చేయడం వలన మీకు నష్టం ఉండదు. అది నిజంగా మీకు ఎంతో మంచిని తెచ్చిపెడుతుంది. కనుక చాణక్య చెప్పిన విధంగా మీరు అనుసరిస్తే జీవితంలో పైకి రాగలరు, అనుకున్న వాటిని చేరుకోగలరు. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.